దేవుని నామమునకు మహిమ కలుగును ప్రియులారా. మరొక ఉదయకాల సమయంలో మనందరికీ శుభం కలుగునట్లు దేవుడు మనల్ని పరలోకం నుండి దీవించునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయము 42వ వచనం చదువుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 42వ వచనం. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు. స్తోత్రం కలుగును. నిన్ను అడుగువానికి ఇమ్ము, నిన్ను అప్పు అడగగోరు వాని నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అడిగే వారికి ఇచ్చేయండి. ఒకరు అడుగుతారని తెలిస్తే ఖచ్చితంగా అడుగుతాడు, అప్పు అడుగుతాడు, లేదా సహాయం అడుగుతాడు, కాబట్టి వీళ్ళ నుంచి మనం ఇస్తే మళ్ళీ రావు అనేటువంటి ఉద్దేశం లేకుండా ముఖం తిప్పుకోవద్దని వాక్యం సెలవిస్తుందండి. మన మాటలు అవి, సత్యమైన మాటలు, దేవుని యొక్క మాటలు ఇవి. కొంతమందిని చూస్తామంటే నిజంగా మరి వాళ్ళ దగ్గర ఉండి కూడా ఇవ్వటానికి కష్టపడతా ఉంటారు, ఉండి కూడా ఇవ్వడానికి ఇష్టపడతారు. ఎందుకని ఇష్టపడతానంటే తీసుకొని మరలా మరలా ఇవ్వకపోవటమో, తీసుకొని ఎగ్గొట్టడమో, లేకపోతే తీసుకున్న తర్వాత కృతజ్ఞత భావం లేకపోవటమో, తీసుకున్న తర్వాత తిరిగి చెల్లించలేకపోవటమో ఏదో ఒకటి మరి వారి జీవితాల్లో కారణం ఉంటుంది పిల్లలు. అందుగురించని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అలాంటి వారికి ఇయ్యాలనే మనసు మనకు రాదు. సహజమైనటువంటి మానవ స్వభావం కాబట్టి మనం ఒక మనిషికి ఏదైనా సహాయం చేయాలన్నా అప్పు ఇవ్వాలన్నా కొన్ని క్వాలిటీస్ని చూస్తాం. ఇది సత్యం ఇది. కాకపోతే దేవుని యొక్క వాక్యం ఈరోజు చెప్తుంది, నేను అడుగువానికి ఇమ్ము, నేను అడుగువానికి give to him that ask thee, అంటే ఎవరైతే నేను అడుగుతారో వాడికి ఇచ్చేయండి. నేను అప్పు అడుగుగోరు వారి నుండి నీ ముఖము త్రిప్పుకొని వద్దు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఒకసారి ద్వితీయోపదేశకాండం 15వ అధ్యాయం 7వ వచనం నుంచి 14వ వచనం చదువుకున్నట్లయితే వాక్యం రాయబడుతుందంటే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుతున్న దేశమందు నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులు ఒక భేదవాడు ఉండిన యెడల భేదవాడైన నీ సహోదరుని కరుణింపకుండా నీ హృదయంను కఠినపరచుకోకూడదు. భేదవాడి మీద హృదయాన్ని కఠినపరచుకోకూడదు, వాడు కరుణించాలి, వాడిపైన ఎంతో కొంత జాలి పడాలి. తర్వాత నీ చెయ్యి ముడుచుకొనక వాని కొరకు ఆవశ్యంగా చెయ్యి చాపి వాని అక్కర చొప్పున ఆ అక్కరకు చాలినంత ఆవశ్యంగా వానికి అప్పివలను. నీ చెయ్యి చాచి వెంటనే వాని కొరకు ఎంతైతే అక్కరగా ఉందో, ఎంతైతే అవసరంగా ఉందో ఆ అవసరత కొరకు నువ్వేం చేయాలంట, వారికి వారి అక్కర చొప్పున ఆవశ్యంగా తప్పకుండా వారికి ఎంతకొంత అప్పు ఇవ్వాలంట. విడుదల సంవత్సరమైన 7వ సంవత్సరము సమీపమైనదాన్ని చెడ్డతలంపు నీ మనసులో పుట్టక ఉన్నట్లు జాగ్రత్త పడు. భేదవాడని సహోదరుని ఎడల కటాక్షం చూపక నీవు వానికి ఏమీ ఇయ్యకపోయిన ఎడల వాడు ఒకడు నిన్ను గూర్చి యెహోవాకు మొర్రపెట్టును, అది నీకు పాపమగును. ఒకవేళ పేదవాడు వాడి దగ్గర ఏమీ లేదు, మరి మనం కనుక ఇవ్వకుండా దగ్గర పెట్టుకుంటే, సహాయం చేయకుండా ఉంటే వాడు బాధపడి దుఃఖపడి దేవునికి మొరపెడితే అది అంట మనం సహాయం చేయకపోవడం మనకు పాపం అంట. గుర్తుపెట్టుకోండి. ఏమంటే దేవుని మాట వినకపోవటమే పాపం కాదు, ఆజ్ఞను అతిక్రమించిన పాపం కాదు. దేవుడు చెప్పినట్లుగా బేదల్ని కనికరించకుండా ఉండకపోవటం కూడా పాపమే, సహాయం చేయకపోవటం కూడా పాపమే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను నిశ్చయముగా వానికి ఇయ్యవలెను. వానికి ఇచ్చినందున మనసులో ఇచ్చిన తర్వాత అబ్బా అనవసరంగా ఇచ్చామే, అనుకోకుండా ఇచ్చామే, వీడు ఇచ్చేవాడు కాదు, వద్దనుకుంటూనే ఉన్నా కానీ అడగగానే జాలిపడ్డాను, అనవసరంగా వీడికి ఇచ్చాను అనేటువంటి ఆలోచన తలంపుకొని నీ మనసులో రాకూడదంట. నీవు నిశ్చయంగా వానికి ఇయ్యవలను, వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు. ఇందువల్ల నీ దేవుడు యెహోవా నీ కార్యములన్నింటిలో నీవు చేయ ప్రయత్నాలన్నింటిలో నిన్ను ఆశీర్వదించు. అలా ఇవ్వటం వల్ల నీకు, మనకి, మన పనులన్నింటిలో, మనం తలపెట్టిన కార్యాలన్నింటిలో, మనం తలపెట్టిన పనులన్నింటిలో మన దేవుడు మనకు సహాయం చేస్తాడంట, మనల్ని ఆశీర్వదిస్తాడంట. ఎందుకని? నువ్వు ఎదుటివారికి, పేదవాడికి సహాయం చేయటం వల్ల. స్తోత్రం కలుగును. పేదలు దేశంలో ఉండక మానరు. 11 వచనం. అందుచేత నేను నీ దేశంలో ఉన్న నీ సహోదరులకు, దీనులకును పేదలకును అవశ్యంగా నీ చేయి చాపలను నీకు ఆజ్ఞాపించున్నాను. పేదలు దేశంలో ఉండక మానరు. పేదలు మన పరిసర ప్రాంతాల్లో ఉండక మానరు. పేదలు మన కుటుంబాల్లో ఉండక మానరు. పేదలు మన చుట్టూ ఉండక మానరు. అయితే దేవుడు ఆజ్ఞాపిస్తుంది అంటే వారి అవసరతలో ఒకంత మనం చేయి చాచడం అనేది వారికి ఎంతైనా దీవెనకరం, ఆశీర్వాదకరం అని ప్రభు పేట మనం చేస్తాను. ప్రియులారా, నీ సహోదరులలో హెబ్రీయుడే కానీ హెబ్రీయురాలే కానీ నీకు అమ్మబడి 6 సంవత్సరములు నీకు దాస్యము చేసిన యెడల 7వ సంవత్సరంలో వారిని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయవలను. అయితే వారిని విడిపించి నీ యొద్ద నుండి పంపివేయనప్పుడు నీ ఒట్టి చేతులతో వారిని పంపివేయకూడదు. స్తోత్రం కలిగిన పనులు మరి ఒట్టి చేతులతో పంపివేయకూడదు. ఎందుకంటే ఒట్టి చేతులు పంపివేస్తే దేవుడు చూస్తాడు. చూడండి, పరదేశిగా వచ్చాడు యాకోబు, లాబాను దగ్గర పనిచేస్తూ ఉన్నాడు. లాబాను ఒట్టి చేతులు పంపిద్దాం అనుకున్నాడు, కానీ దేవుడు మాత్రం యాకోబు పక్కన ఉన్నాడు. యాకోబు పక్షాన్ని నిలిచాడు, యాకోబు పక్కన కార్యం చేశాడు, యాకోబును దీవించాడు, యాకోబును ఆశీర్వదించాడు. మనం అన్యాయం చేయాలని చూస్తే దేవుడు ఎవరికైతే మనం అన్యాయం చేయాలని చూస్తున్నామో వారినే దీవిస్తాడు, వారినే ఆశీర్వదిస్తాడు. నీవు ఐగుప్తు దేశంలో దాసుడై ఉన్నప్పుడు నీ దేవుడిని యెహోవా నిన్ను విమోచించిన నీ జ్ఞాపకం చేసుకొని నీ మందలోను నీ కళ్ళములోను నీ ద్రాక్షగానుగులోను కొంత ఆవశ్యంగా వానికి ఇవ్వలను. నీ దేవుడిని యెహోవా నిన్ను ఆశీర్వదించి నీకు అనుగ్రహించి దానిలో కొంత వానికి ఇవ్వలను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును గాక. యోబు చూస్తే ఖచ్చితంగా ఆయన చిన్ననాటి నుండి ఆయన నేను ఒక నా తండ్రి లేని వారికి నేను ఒక తండ్రిగా ఉన్నాను అని చెప్పేసి అని చాలా గ్యారంటీగా ధైర్యంగా చెబుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. మరి 37వ అధ్యాయం కీర్తనలు 25 నుంచి 26 వచనం చూసుకుంటే పిల్లల వాక్యం సెలవిస్తుంది. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, ఆయనను నీతిమంతులు విడువబట్ట కానీ వారి సంతానము భిక్షమెత్తుటగా నేను చూచి ఉండలేదు. నీతిమంతులు విడువబట్ట కానీ వారి సంతానము భిక్షమెత్తుండక నేను చూడలేదు. దినమెల్లా వాళ్ళు దయాళులై అప్పిచ్చుచుందరు, వారి సంతానం వారు ఆశీర్వదించబడుదురు. ఎవరైతే తల్లిదండ్రుల సంతానం దానం చేస్తారో, ఎవరైతే పేదవారికి ఇస్తారో వారిని దేవుడు దీవిస్తారంట, వారిని దేవుడు ఆశీర్వదిస్తాడంట. స్తోత్రం కలుగును కాక పిల్లల. మరొక మాటని జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లల. దేవుని నామానికి మహిమ కలుగుగాక. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 27, 28 వచనం చూసుకుంటే, మేలు చేయడం చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనక తీయకము. ఒకవేళ మనం మేలు చేయడం సిద్ధంగా ఉన్నాం, మనల్ని ఎదుటి వారికి సహాయం చేసే స్థితిలోనూ మేలు చేసే స్థితిలోనూ మనల్ని దేవుడు పెట్టాడు, దానికి యోగ్యుడు ఒకడు వచ్చాడు, వాడికి చేయకుండా వెనక తీయకూడదంట. మనం ఖచ్చితంగా చేయాలని. ద్రవ్యం నీ యొద్ద ఉండగా రేపిచ్చేదను పోయిరామని నీ పొరుగు వానితో అనవద్దు. ద్రవ్యం నీ యొద్ద ఉండగా రేపు ఇస్తాను పోయిరా అని చెప్పేసి అని అనకూడదంట. స్తోత్రం కలుగు. కాబట్టి ఏ రోజు ఆ రోజే ఇచ్చేయాలి. మరొక మాట చెప్తున్నాను పిల్లల, కూలి కూడా సూర్యాస్తమంలోపు ఇచ్చేయాలని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ వాడు లేక దేవునికి మొరపెడితే దేవుడు మనం వ్యతిరేకంగా ఉంటాడంట. కూలి కూడా మనం పని చేసుకున్నప్పుడు కూలి కూడా సూర్యాస్తమంలోపు ఇచ్చేయాలని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగును. మరొక మాటను జ్ఞాపకం చేసుకుంటే సామెతల గ్రంథం 11వ అధ్యాయము 24, 25 వచనం చూసుకుంటే వాక్యం సెలవిస్తుంది, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు. లేదు అయినా సరే ఇసిరేస్తున్నారు, విత్తుతున్నారు, పంచుతున్నారు, వారికి ఏం కొదువు ఉండదంట. ఉంది కానీ కొంచెమే ఇస్తున్నారు, కానీ వాళ్ళకి కరువు వచ్చింది అంటున్నారు. జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఉంచుకొని కూడా కానుక ఇచ్చే విషయంలో కానీ సహాయం చేసే విషయంలో కానీ పిసినారితనంగా పిసిరి పిసిరి కొంచెం కొంచెంగా వేస్తే ఖచ్చితంగా నువ్వు కరువు పాలవుతావు. అలా కాకుండా దేవుని యొక్క నామ మహిమార్థమే దేవుని బట్టి నువ్వు ఎదుటి వారికి మేలు చేయటం నేర్చుకొని విస్తారంగా వెదజల్లితే ఖచ్చితంగా దేవుడు నీకు అభివృద్ధిని దయచేస్తాడు. స్తోత్రంగా. ఔదార్యం గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడినంట, నీళ్లు పోయే వారికి నీళ్లు పోయబడినంట. కాబట్టి సందేహం లేదు, ఖచ్చితంగా దేవుడు ఈ మాటలను దీవించును గాక, ఈ మాటల్ని ఆస్వాదించును గాక, ఈ మాటల పట్ల దేవుడు తన కృప చూపించును గాక. కాబట్టి పిల్లరా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అడుగువానికి ఇవ్వాలి సహాయము, అప్పు అడుగు వాని నుండి ముఖాన్ని త్రిప్పుకోవద్దు. ప్రార్థన చేసుకుందాం మరి. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధ ప్రేమ తండ్రి, కృపగల దేవ, నీ నామానికే మహిమ కలుగాక. ఉన్నవాడు అనువాడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభువా నాయన, వాక్యం వింటున్న, వాక్యం చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, కృపతో నింపండి. నీ సన్నిధి కాంతి ముఖకాంతి తోడుగా ఉంచండి. బలమైన నీ ఆత్మాభిషేకం చేత ప్రభు మా జీవితాన్ని దర్శించండి తండ్రి. నేను అడుగువానికి ఇవ్వు, అప్పు అడిగేవాడి నుంచి నీ ముఖాన్ని తిప్పుకొని వద్దు. సహాయం చేయడం నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారి నుంచి నువ్వు దూరంగా ఉండొద్దు అని వాక్యం సెలవిస్తుంది ప్రభు. కనుక ఈ సూత్రాలన్నీ కూడా మేము పాటించి ఆశీర్వదించబట్టకు సహాయం చేయండి. ఆశీర్వాదాలు పొందుకోవటకు కృప చూపండి అయ్యా. నీ సన్నిధి నీ ముఖకాంతి మాపై ప్రకాశింపజేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.